నేను వాక్యం చెప్పాను, అందరూ చెప్పాలి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన సంఘ విశ్వాసులందరికీ, సేవకులకు ప్రత్యేకమైన వందనాలండి. స్త్రీల సహవాసం తరపున ఈ నెల 21వ తారీఖున స్త్రీల క్రిస్మస్ జరుగుతుంది. కాబట్టి సంఘస్థులందరూ ఈ యొక్క స్త్రీల క్రిస్మస్కి వచ్చి ప్రభుని మహింపరచాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే స్త్రీల సహవాసం వారందరూ కూడా పెందలాడి వచ్చి ఇక్కడ పనుల్లో సహకరించాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. ప్రతి ఒక్కరూ నెక్స్ట్ వీక్ సెలవు తీసుకుని ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనకు వచ్చి ప్రభుని మహింపరచండి. అంతేకాకుండా సంఘంలో ఉన్న యూత్ సభ్యులందరూ కూడా ఆ యొక్క చర్చి ప్రోగ్రామ్ డెకరేషన్లో కానీ హాల్లో జరుగుతుందండి క్రిస్మస్. ఆ యొక్క డెకరేషన్లో అందరూ సహాయం చేయండి. అలాగే యవనస్తులైన బిడ్డలు, స్త్రీలు మీరు కూడా వచ్చి ఆ వంటలన్నింటిలో కూడా మీరు సహాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క స్త్రీల క్రిస్మస్కి వాక్యోపదేశం అందించాల్సిందిగా సేవకులను ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. రెవరెండ్ నక్క ప్రకాష్ గారిని, ప్రొఫెసర్ మధుకిరణ్ గారిని, దైవజనులు అంద్రయ్య గారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే గురువు గారిని కూడా వాక్యానికి సిద్ధపడాల్సిందిగా ఆయన్ను కూడా ఆహ్వానిస్తున్నామండి. గ్రీటింగ్స్ చెప్పాల్సిందిగా. నెక్స్ట్ వీక్ అందరూ కూడా ఈ యొక్క స్త్రీల క్రిస్మస్ ఆరాధనలో పాల్పొందాల్సిందిగా ప్రభుపేట మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. ఇవన్నిటికీ ఎంతో కష్టపడి ఇవన్నీ అరేంజ్ చేస్తున్న లక్ష్మి గారికి కూడా ప్రత్యేకమైన ఆహ్వానం అండి, ప్రత్యేకమైన ఆహ్వానము. అలాగే ఈ యొక్క క్రిస్మస్ గురించి మీరందరూ కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థించి పాల్గొనాల్సిందిగా కోరుతూ ఉన్నాం. గురువు గారికి సమయాన్ని అప్పగిస్తాం.
ప్రభునందు ప్రియ సీయోను ప్రార్థనా మందిర విశ్వాసులారా, మరి స్త్రీల సమాజం వారు తెలియపరిచారు కాబట్టి అందరూ కూడా ఆ ప్రకారంగా మరి శుక్రవారం వచ్చే శుక్రవారం మరి మీ యొక్క ప్రోగ్రానికి అందరూ కూడా సహకరించి ప్రతి వారు కూడా త్వరగా వచ్చి మరి కావలసినటువంటి సామగ్రి సిద్ధపరచుకొని వంటల్లోని వాటిల్లోని అన్నీ కూడా సిద్ధపడి త్వరగా సిద్ధపడి 7 గంటలకల్లా హాల్లో ప్రవేశిస్తే, మరి 7 గంటలకల్లా హాల్లో ప్రవేశిస్తే ప్రారంభం చేసి ప్రారంభించి మరి పెందల కాడని ప్రారంభించుకుని మరి శనివారం జెరూసలేం టూర్ ఉంది కాబట్టి, అంటే జెరూసలేం ప్రాంతాలు మరి మీరు ఖాళీ వెస్ట్రన్ వాళ్ళు ఇవే మన ఇది యేసు ప్రభు వారు డాలరస్ అది సమస్యలు పడిపోయిన ప్లేస్లే చూస్తున్నారు. చూస్తే కొంచెం గార్డెన్ టూమ్ చూస్తున్నారు. కాబట్టి అలా కాకుండా చాలా ప్లేసులు కూడా కవర్ చేయటానికి మరి మీ ఇళ్ళు మరి టూర్ ప్రమాయించారు. కాబట్టి ప్రతి వారు కూడా పేర్లు ఇవ్వండి. పేర్లు ఇచ్చినట్టయితే మరి ఆ యొక్క జెరూసలేం యొక్క స్థలాలన్నీ చూసుకొని, జెరూసలేం ఉన్న స్థలాన్ని చూసుకొని మరి త్వరగా వచ్చి ఎవరి డ్యూటీలు వారికి వెళ్ళేటట్లుగా ప్రతి వారు కూడా సహకరించేటట్లుగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని మరి ఈ యొక్క ప్రకటన ముగిస్తున్నాను. ప్రకటన దేవుడు దీవించును గాక. ఆమేన్. మరి అందరూ లేచి నిలబడినట్టయితే పంపు దేవుని.